ఈ సాగు విధానంలో కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి మొక్కలతో పాటు పండ్ల మొక్కలను పెంచుకునే అవకాశం ఉంది. దీనివల్ల నేలలు తమ క్షేత్రాల్లో జీవ వైవిధ్యం కాపాడుకుంటూ నీటి వినియోగం తగ్గుతుందని, సేంద్రియ విధానంలో ఎక్కువ ఆదాయాన్ని సంపాదించుకోవచ్చునని రైతులు తమ అనుభవాన్ని చెప్తున్నారు. చిన్న సన్నకారు రైతుకు ATM విధానంలో తక్కువ స్థలంలోనే మంచి ఆదాయాన్ని సంపాదించుకునే అవకాశం ఉందని పంట సాగు చేస్తున్న ప్రకృతి వ్యవసాయ రైతు వెంకటరమణ అంటున్నారు.
మేము ఎక్కువగా కాయగూరలు పండిస్తున్నాము. మాకు మా ఎచ్చెర్ల మండలంలో 15 గ్రామాల్లో కాయగూరలు ఎక్కువగా పండిస్తామండి. 15 గ్రామాల్లో ఫరీదుపేట, కేశరావుపేట, దోమాము, మెట్టపేట, ఎస్సంపురము, బానోజీపేట, కంచరాము, ఎచ్చెర్ల మొదలగు 15 గ్రామాల్లో ఎక్కువగా కాయగూరలు పండిస్తున్నాము. ఈ కాయగూరల్లో మేము పొలం తయారు చేసేటప్పుడు టైప్ 1 కానీ టైప్ 2 కానీ గత్తం వేసుకోవడం మాకు బాగా అలవాటు అండి. ఆ టైప్ 1 గత్తం చేసేటప్పుడు మేము టైప్ 2 ఈ పొలంలో ఇప్పుడు వేసుకున్నాం. టైప్ 2 వేసుకున్న తర్వాత ఇప్పుడు నిత్యము మాకు ఆదాయం రావడానికి ATM model అని ఒక మోడల్ వేసుకోవడం జరుగుతుందండి. ATM అంటే ఎనీ టైం మనీ, ఎప్పుడైనా మనకి ప్రతిరోజు 360 రోజులు కూరగాయలు పండించి ఆదాయం వచ్చే టైప్ అండి. 360 రోజులు మనకు ఆదాయం వస్తుంది. మనం పట్టుకెళ్ళే కాయగూరలు ఎంత పట్టుకెళ్తే అంత ఎక్కువ ఆదాయం మనకు వస్తుంది అన్నమాట. ప్రతిరోజు కూడా 365 రోజులు కూడా. అది ఈ విధానంలో 365 రోజులు కాయగూరలు పెట్టే ATM మోడల్లో మనము కనీసం ఒక 10-12 రకాలు విత్తనాలు పెడతాం. 10-12 రకాలంటే ఆకుకూరలు పెడతాం, గోంగూర, తోటకూర, దుంపజాతి ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ పెడతాం, తీగజాతి బీర పెడతాం, ఆనప పెడతాం, కాకర పెడతాం. అలాగే పొలము చుట్టూ బార్డర్కి బంతి పెడతాము, కంది పెడతాము, మొక్కజొన్న పెడతాము. ఇంకా మన పలు పంటల సాగులో బొప్పాయి, మునగ, కరివేపాకు, అరటి, సపోటా మొదలగు పండ్ల జాతులు కూడా పెడతాం. అది ఎందుకంటే ప్రతిసారి కూడా మనకి సంవత్సరం పొడుగునా 365 రోజులు మనకు అన్ని రకాలుగా పంటలు మనం పట్టుకెళ్ళే పంటకి ఆదాయం వస్తుంది. మనకి ఎటువంటి ఆదాయం లేకుండా రోజు ఉండకూడదు అనే పద్ధతిలో మనం ATM model వేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు
సాగులో భాగంగా బెండ, మిరప, వేరుశెనగ, carrot, beetroot, tomato, cabbage, cauliflower, కరివేపాకు, ఆకుకూరలు, అలాగే బంతి వంటి పంటలను రైతులు పండిస్తున్నారు.
నాకున్న పొలంలో 20 సెంట్ల ATM మోడల్గా నేను తీసుకున్నాను. 20 సెంట్లకి ప్రతి 4 అడుగులకి ఒక బెడ్డ కట్టుకొని మధ్యలో ఒక అడుగు గ్యాప్ బోధిలా ఉంచుకున్నాం. బోధి ఉంచుకున్న తర్వాత బోధి గట్టుల పైన దుంప జాతులు నాటుకొని మధ్యలో ముల్లంగి దుంప జాతులు నాటుకొని మధ్యలో మిరప ఉల్లి నాటుకొని ప్రతి బెడ్లోను కూడా ఆకుకూరలు వేస్తాం. ముందు ఆకుకూరలు వేసిన తర్వాత దానిలో బెండ, బీర, చిక్కుడి అవన్నీ పెట్టుకుంటాం. గోరు చిక్కుడు అవన్నీ పెట్టుకున్న తర్వాత ప్రతి 40 రోజులు అయిపోయిన తర్వాత ప్రతి 20 రోజులకు ఒకసారి పంట వచ్చేస్తుంది మనకి. ఎందుకంటే ఆకుకూరలు 21 రోజుకి వచ్చేస్తుంది. ఆకుకూరలు వచ్చేటప్పుడు ఈ ప్రధాన పంటలకు అయ్యే ఖర్చు ఆకుకూరల మీద ఆదాయం మనం తీసుకోవచ్చు. కాబట్టి ఆ ఆకుకూరల ఆదాయము మన ప్రధాన పంటకు అయినప్పుడు రైతుకు ఆదాయం ఎక్కువ వస్తుంది. రైతుకు ఆదాయం ఎక్కువ అయినప్పుడు విత్తన ఖర్చు కూడా చాలా తక్కువ వస్తుంది ఇక్కడ. ఎందుకంటే అన్ని పంటలు పెడుతున్నాం కాబట్టి, బెడ్డ వైద్యం పెడుతున్నాం కాబట్టి విత్తన ఖర్చు చాలా తక్కువ. విత్తనం మన దగ్గర ఉన్న విత్తనాలే పెడతాం ఎక్కువ. చిక్కుడు ఉంటుంది, బెండ ఉంటుంది, బీర ఉంటుంది, కాకర ఉంటుంది, గోంగూర, తోటకూర రైతు మేము కట్టుకున్న విత్తనాలే. మాకు విత్తన ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుందండి అక్కడ. విత్తనాల వైజు మేము బెడ్డ బెడకి పెట్టుకున్న తర్వాత 2-3 పంటలు, ఒకటి 2-3 పంటలు పెడతాం. ఒక క్రాప్ తీసేటప్పుడు ఒక క్రాప్ పెడుతుంటాం. ఎందుకంటే క్రాప్ తీసే ముందే పెట్టేస్తాం క్రాప్. అందువల్ల మాకు ఎప్పుడు కూడా ATM మోడల్ అంటే ఎప్పుడు కూడా ఆదాయం వస్తుంది ఎక్కువ. భూమిలో జీవ వైవిధ్యం పెరుగుతుందండి. భూమి గుల్లబారుతుంది, వానపాములు వృద్ధి చెందుతాయి. దానివల్ల నీరు గతంలో రసాయనాలు వాడేటప్పుడు వారానికి 2 నీళ్లు పెట్టేవాళ్ళం అండి. ఇప్పుడు గుల్లబారినందువల్ల వారానికి ఒక్క నీరే పెడుతుంది. అది దానివల్ల మన కరెంట్ ఆదా కూడా అవుతుంది, నీరు కూడా ఆదా అవుతుంది. ఎటువంటి ఎండువాటు రాకుండా భూమి ఎప్పుడూ తేమగా ఉంటుంది అనమాట. అందుకు మొక్కకు కావాల్సిన నీరు తీసుకుంటుంది అనమాట దాని మీద. తర్వాత దీనికి ఆదాయం కూడా ఎక్కువ వస్తుంది మనకి. ఘనజీవామృతం మనం దుక్కులో వేసుకున్న తర్వాత మొక్కలు నాటిన తర్వాత మొక్కలు పుట్టిన 15 రోజులకి నియమాసం తయారు చేసి 21 రోజుల లోపల ప్రతి మొక్కకి పడినట్టుగా మనం నియమాసం పిచికారీ చేయాలండి. పిచికారీ చేసిన తర్వాత అవసరం అనుకుంటే బ్రహ్మాస్త్రం తయారు చేసి ఏమైనా పురుగు కనిపించినట్లయితే బ్రహ్మాస్త్రం మనము పిచికారీ చేయాలండి. ఆ తరువాత మనం ఏమైనా పూత దశకు వచ్చినట్లయితే గ్రోత్ ప్రమోటర్స్ పుల్లటి మజ్జిగ కానీ, కోడిగుడ్లు నిమ్మరసం ద్రావణం కానీ, మనకి చేప బెల్లం ద్రావణం కానీ వేసి దానిలో పిచికారీ చేస్తే చేని పచ్చదనము, పంట పింజి పుంజి పూత అంతా గ్రోతింగ్ వస్తుందండి. గ్రోతింగ్ వచ్చేటప్పుడు అది ఇంత రావాల్సిన పింజి ఇంత కాయగా వస్తుందండి. ఇంత రావాల్సిన పింజి ఇంత కాయగా వస్తుంది. అది మేము చేసి ప్రాక్టికల్గా మా పక్క రైతులతో చేయించాము, చూశారు, వాళ్ళు కూడా చేస్తున్నారు అక్కడ. అయితే కషాయాలు అంటే కషాయాలు మనకు అనుకూలంగా కషాయాలు ఏమీ లేకుండా జలనవసరం అయితే లేదండి. ఈ ప్రకృతి వ్యవసాయంగా పండించినప్పుడు పురుగు కూడా ఎక్కువగా రాదండి. దీనికి చేను మృదువుగా ఉంటుంది.
మృదువుగా ఉండేటప్పుడు పురుగు కూడా కూరలకి మృదువుగా తగిలి చేను నాశనం చెయ్యదండి. అదే రసాయనాల ఎరువులు వాడినప్పుడు పురుగుకి రేకులు ఆకులు స్మూత్గా ఉండడం వల్ల తినేస్తాయి. తినేనందువల్ల మనం ఎరువు కోసమే పరిగెట్టవలసి వస్తుంది. అందుకు కషాయాలతోనే పండించినప్పుడు మనకి ఉత్పత్తులు మంచి బాగా ఫలితిస్తాయి అన్నమాట. ఈ ATM model తయారు చేసేటప్పుడు ప్రతి 4 అడుగులకి ఒక బెడ్ తయారు చేసిన తర్వాత ప్రతి 3 అంగుళాలకి ఒక క్యారెట్, ఒక బీట్రూట్, ఒక ముల్లంగి మొక్క ఉడుస్తామండి. ప్రతి 3 అంగుళాలు తప్పి 4 అంగుళాలకి ఒక బెడ్లో ఒకటి తప్పించి ఒకటి. ఎందుకంటే బీట్రూట్ పంట వేగం వస్తుందండి, ముల్లంగి వేగం వస్తుందండి. ముల్లంగి తీసేటప్పటికి బీట్రూట్ తీస్తామండి, తర్వాత క్యారెట్ తీస్తామండి. ఈ 3 తీసి తరువాత ఈ తీసే లోపలే మనం ఏదైనా ఒక పంట మరొకటి పెట్టుకోవచ్చండి. బెండ కానీ చిక్కుడు కానీ అందులో పెట్టుకోవచ్చండి. అలాగా తీసే ముందు ప్రతి 15 రోజులకు ఒకసారి తీసే ముందు మనం 15 రోజులు గిన్నె వచ్చే టైంలో మనం మరో పంట పెట్టుకుని తినొచ్చు. అలా ప్రతి పంట కూడా తీసే ముందే మనం పెట్టుకుని తినాలి పంట. అది ATM model అంటాం అనమాట దాన్ని.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఇవాల్టి Nelatalli కార్యక్రమం. నమస్తే.